హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే ఇండస్ట్రీ బిల్డింగ్ గోడౌన్స్ తోటి ఒక పెద్ద ల్యాండ్ కావాలి, మేము ఓన్గా బిజినెస్ రన్ చేసుకోవాలి, అది కూడా సిటీకి దగ్గరలో కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అసలు మిస్ చేసుకోవద్దండి. మంచి రెంటల్ ప్రాపర్టీగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది మొత్తం ఎనిమిది వందల ఇరవై ఐదు గజాలు, ఒక కోటి పది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైజ్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే గుంటూరు టు ప్రత్తిపాడు ఏటుకూరు రోడ్డుకి దగ్గర బొంతపాడు రోడ్లో సేల్కొచ్చిన ఇండస్ట్రీ ప్రాపర్టీ అండి. ఇది ఇండియన్ గ్యాస్ గోడౌన్కి పక్కనే ఉంటుంది. Guntur to Chennai national highway దగ్గరలో ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇందులో మనకి ఇంతకుముందు జిన్నింగ్ మిల్ గోడౌన్గా యూస్ చేశారు. దీంట్లో ఎంట్రన్స్లో బిల్డింగ్ షెడ్స్ తోటి గోడౌన్స్ తోటి ఉందండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. త్రీ ఫేసెస్ కరెంట్ సర్వీస్ కూడా ఉందండి. మీరు ఓన్గా ఇండస్ట్రీ చేసుకోవడానికి, గోడౌన్ పర్పస్గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎనిమిది వందల ఇరవై ఐదు గజాలండి. కోటి పది లక్షలకి బ్యాంక్ ఆక్షన్లో ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో రేటు తగ్గడానికి అవకాశం కూడా ఉంటుంది. తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.